అరవై ఎనిమిది లక్షల కిలోల నెయ్యి సరఫరా చేస్తే ఆ అరవై ఎనిమిది లక్షల కిలోల నెయ్యిలో వీళ్ళు నెయ్యి అసలు ఆవు నెయ్యి కొనకుండా, ఆవు పాలు కొనకుండా యాభై ఎనిమిది లక్షల పామ్ ఆయిల్ కొని ఆ యాభై ఎనిమిది లక్షలకి స్మెల్ రావటం కోసం ఒక ఐదారు లక్షలు నెయ్యి, మిగిలినటువంటి ఐదారు లక్షల లీటర్లు ఈ సుగంధ ద్రవ్యాలట, అంటే రంగు రుచి వాసనకు అంటే కెమికల్స్,
కొనకుండా కొన్ని, అవును, కొద్దిగా నెయ్యి, యా, అవును, కెమికల్స్ అండి, యాసిడ్స్, కెమికల్స్ కెమికల్స్.
యాసిడ్స్, కెమికల్స్.
ఎవడికి తోచినట్టు ఏది పడితే అది మాట్లాడడం ద్వారా, ఏది పడితే అది రాయడం ద్వారా దేవుడి పవిత్రతకి భంగం కలిగిస్తున్నాం, తిరుమల పవిత్రతకి భంగం కలిగిస్తున్నాం. జనాలు పిచ్చోళ్ళు కాదు. దేవుడి సమక్షంలో ఏళ్ల తరబడి ఐదేళ్ల పాటు కల్తీ నెయ్యే కలిపారు అంటే సిగ్గుచేటైనటువంటి మాట అది. తిరుమలకి సంబంధించిన నిర్వహణ వ్యవస్థను మనం అవమానిస్తున్నాం. ఆ టీటీడీ వ్యవస్థ అద్భుతమైన వ్యవస్థ, అదే ఉద్యోగులు ఇప్పటికి కూడా పనిచేస్తున్నారు. నెయ్యి ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఖచ్చితంగా తనిఖీ చేస్తారు. తనిఖీ చేసినప్పుడు దాంట్లో ఒక రెండు శాతం నుంచి ఐదు శాతం డాల్డాను పామాయిలు కలిస్తే అది బయటపడకపోవచ్చు, కానీ ఆ పైన కలిస్తే వెంటనే ఫస్ట్ ఫేజ్లోనే బయటపడిపోతుంది. వెంటనే ఆ ట్యాంకర్ని ఆపేస్తారు, ఆ సంస్థని బ్లాక్ లిస్ట్లో పెడతారు. బోలే బాబాని గతంలో ఇట్లా బ్లాక్ లిస్ట్లో పెట్టారు, పెట్టి తీరారు, అది గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఇది ఒకటే కాదు, అనేక సంస్థలను బ్లాక్ లిస్ట్లో పెట్టారు. బల్క్గా తిరుమల తిరుపతి దేవస్థానానికి కావాల్సినంత నెయ్యిని సప్లై చేసేటటువంటి ఎక్కడా లేవు. ఆవు కొవ్వు లేకపోతే పంది కొవ్వు లాంటి ఒక తప్పుడు ప్రచారం చేసాం, ఒక నీచమైనటువంటి ఇది, అది అసాధ్యమని తెలిసి కూడా కల్తీకి సంబంధించినటువంటిది అసలు జరగదని చెప్పను, జరిగిన తొలి దశలోనే పట్టుకుంటారు, ఆ యంత్రాంగం ఉంది. ఇంకోటి వెంకటేశ్వర స్వామి చూస్తా ఊరుకోడు, ఐదు సంవత్సరాల పాటు మీరు ఈ నాణ్యత లేని లడ్డూలు తినండి లేకపోతే ఇంకోటి అనేది అందరూ తిన్నారు. పామాయిల్ అయితే స్మెల్ ఇమ్మీడియట్గా వచ్చేస్తుంది, డాల్డా అయినా ఇమ్మీడియట్గా వచ్చేస్తుంది, అవి కరెక్ట్గా ఉండవు. ఇది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. రాజకీయం కోసం మాత్రం దేవుణ్ణి వాడదు.